Welcome to Sainika Jobs Adda, Sanjay Reddy retired air force. ఈ వీడియోలో మరొక కొత్త వేకెన్సీ గురించి మాట్లాడుకుందామండి. ఢిల్లీ పోలీస్ కానిస్టేబుల్కి సంబంధించిన 9465 పోస్టులకు సంబంధించి ఒక ఆర్టీఐ ద్వారా ఇన్ఫర్మేషన్ అనేది రావడం జరిగిందనమాట. రైట్. సో మోస్ట్లీ ఈ యొక్క నోటిఫికేషన్కు సంబంధించి డీటెయిల్స్ అనేది, నోటిఫికేషన్ అనేది డీటెయిల్స్ అనేది మనకు వచ్చేసి ఆగస్టు కావచ్చు, లేదంటే సెప్టెంబర్ ఆ టైప్లో మనకు నోటిఫికేషన్ వచ్చేదానికి అవకాశం ఉన్నదండి. సో అడిషనల్గా మనకు SSC GD 2024లో వచ్చే నోటిఫికేషన్ ఏదైతే ఉందో దానికి అడిషనల్గా ఈ నోటిఫికేషన్ కూడా రావడం జరుగుతుంది. అంటే ఒక Good News అనేది చెప్పుకోవచ్చు అనమాట. రైట్. సో ఈ వేకెన్సీస్ అనేది ఆర్టీఐ ద్వారా మనకు ఈ వేకెన్సీస్ అనేది తీసుకోవడం జరిగింది అనమాట. రైట్. సో ఇక్కడ క్లారిటీ రాదండి మీకు యొక్క ఈ బోర్డు మీద ఏదైతే లెటర్ ఉందో దీనికి సంబంధించిన క్లారిటీ అనేది రాదనమాట. సో అందుకే నేను మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను చూడండి. సో ఇక్కడ office of the deputy commissioner of police headquarters cum public information, right. So ఇది ఒక ఆర్టీఐ ద్వారా ఈ యొక్క ఇన్ఫర్మేషన్ ఇక్కడ ఈ డిపార్ట్మెంట్ ఇవ్వడం జరిగింది అనమాట. రైట్. సో అదేంటంటే మనకు ఈ రైట్ టు ఇన్ఫర్మేషన్ యాక్ట్ ద్వారా ఇవ్వడం జరిగింది. టోటల్గా ఢిల్లీ పోలీస్ కానిస్టేబుల్కి సంబంధించి 9465 పోస్టులు, మనకు హెడ్ కానిస్టేబుల్కి సంబంధించి 1201 పోస్టు ఖాళీగా ఉన్నాయి అని మనకు ఇక్కడ ఇన్ఫర్మేషన్ ఇవ్వడం జరిగింది అనమాట. సో ఇన్ఫర్మేషన్ ఇచ్చింది కూడా ఎవరో కాదండి, public information deputy commissioner of police Delhi, ఇక్కడ నుంచి మనకు ఇన్ఫర్మేషన్ రావడం అయితే జరిగింది. కాబట్టి 100% ఈ సంవత్సరంలో స్టాఫ్ సెలక్షన్ కమిషన్ వాళ్ళు ఇంకొక నోటిఫికేషన్ ఢిల్లీ పోలీస్కి సంబంధించి రిలీజ్ అయితే చేయడం జరుగుతుంది. సో ఇప్పుడు మనకు ఈ వేకెన్సీస్కి సంబంధించి ఈ ఎలక్షన్స్ ఇవన్నీ ఉన్నాయి కాబట్టి ఈ ప్రస్తుతానికి వచ్చే ఈ నోటిఫికేషన్ అయితే కాదు, ఆగస్టు సెప్టెంబర్లో గ్యారంటీగా మళ్ళీ ఒక నోటిఫికేషన్ అనేది రావడం జరుగుతుంది అనమాట. సో మీ అందరికీ రిక్వెస్ట్ చేసేది ఏంటంటే 100% ఎలాగో దీనికి కూడా సంబంధించి సిలబస్ సేమ్, వచ్చే SSC GDకి సంబంధించి సిలబస్ సేమ్, RPFకు సంబంధించి ఆల్మోస్ట్ 70 to 80% syllabus ఇక్కడే కవర్ అవుతుంది. కాబట్టి ప్రిపరేషన్ స్ట్రాటజీ అనేది వేసుకొని ప్రాపర్గా ప్రిపరేషన్ ప్లానింగ్ అనేది వేసుకొని స్టార్ట్ చేసుకొని మీరు ప్రిపేర్ అవ్వాలండి. ఎందుకంటే ఈ సంవత్సరంలో జాబ్ కొట్టకపోతే మళ్ళీ నెక్స్ట్ ఇయర్ జాబ్ కొట్టేదానికి పాసిబిలిటీస్ చాలా తక్కువ ఉంటాయి. అందుకే మంచిగా ప్రిపేర్ అవ్వాల్సిందిగా కోరుతున్నా. ఆన్లైన్ కోచింగ్ సంబంధించి సైనికలో the best coaching అనేది SSC GDకి ఆల్రెడీ ఇచ్చాం, ఇప్పుడు అగ్నివీర్కు ఇస్తున్నాం, RPF సంబంధించిన కోచింగ్ కూడా ఇస్తున్నాం అనమాట. సో దయచేసి ఒకసారి ఆ సైనిక యాప్ డౌన్లోడ్ చేసుకొని ఒకసారి ఆ కోర్సెస్కి సంబంధించిన డెమోస్ కూడా చూడవలసిందిగా కోరుతున్నాను అనమాట. ఓకే ఫ్రెండ్స్, వీలైనంత వరకు ఈ యొక్క నోటిఫికేషన్ అనేది ఈ ఇయర్లో రావడం అనేది తథ్యము, మీరు గుర్తుంచుకోవాలి. మంచి నోటిఫికేషన్. సో ప్రిపరేషన్ అనేది మీరు ఇక్కడ నుంచే ఇప్పటి నుంచే ప్రిపేర్ అవుతూనే కంటిన్యూ చేస్తారంటే మంచిగా మీరు జాబ్ కొట్టేదానికి అవకాశం ఉంటుంది.
ఒక్కటి లాస్ట్లో వీడియో క్లోజ్ చేసే ముందు నేను చెప్తున్నాను, దేనికి ఎక్కువ టైం కేటాయిస్తారో అది మీ చేతిలో ఉంటుంది, అది మీరు గుర్తుంచుకోవాలి. నాకు జాబ్ కావాలి అని ఇంకొక పనులు ఏవో చేసుకుంటూ పోతుంటే జాబ్ అయితే రాదు. జాబ్ కావాలి అని జాబ్ కోసం మీరు కృషి చేస్తారు, జాబ్ కోసం మీరు టైం కేటాయిస్తారు, 100% జాబ్ మీ చేతిలో ఉంటుంది. ఈ యొక్క ఫండా అనేది మీరు గుర్తుంచుకోవాలండి. ఈ యొక్క ఫండా అనేది గుర్తుంచుకోవాలి. ఏది షార్ట్కట్లో ఏది రాదు, రైట్? జాబ్ కావాలంటే జాబ్ కోసం పోరాడు, జాబ్ కోసం చదువు, రైట్? జాబ్ కోసం టైం కేటాయించు, 100% జాబ్ నీదే అవుతుంది. ఈ యొక్క మంత్రం అనేది మీరు గుర్తుంచుకోవాలి, ప్రాక్టీస్ అనేది స్టార్ట్ చేసుకోవాలి, రైట్? సైనిక ఎప్పుడు మంచి కోర్సెస్తో, మంచి కాంటెంట్తో కన్ఫ్యూజన్ లేకుండా మీకు కోర్సెస్ అనేది ఇవ్వడం జరుగుతుంది. ఒక్కసారి యాప్ డౌన్లోడ్ చేసుకొని చూడండి boys, right? Thank you, thank you very much. Video నచ్చినట్టయితే ప్రతి ఒక్కరికి షేర్ చేయండి అమ్మా. జై హింద్.